హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ డాక్టర్ భావన. ఈరోజు నేను డిస్కస్ చేస్తున్న టాపిక్ న్యూట్రిషన్ ఇన్ ప్రెగ్నెన్సీ. అంటే ప్రెగ్నెన్సీలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని. ఏ బాస్కెట్ ఆఫ్ ఐటమ్స్లో అయినా అన్ని న్యూట్రియంట్స్ ఉంటాయో అలాంటి ఫుడ్ మాత్రమే తీసుకోవాలండి. ఏది అన్బ్యాలెన్స్డ్గా ఉన్నా అది waste. Like folic acid, vitamin D, iron, omega three fatty acid ఇవన్నీ చాలా రిక్వైర్డ్ ప్రెగ్నెన్సీలో. సో టెన్ ఫుడ్స్ నేను రౌండప్ చేశాను which I most required in pregnancy. First వచ్చేసి డైరీ ప్రోడక్ట్స్, అంటే మిల్క్ అనమాట మెయిన్. సో ప్రెగ్నెంట్ లేడీకి ఎక్స్ట్రా ప్రోటీన్, కాల్షియం అవసరం ప్రెగ్నెన్సీలో. అవి టూ టైప్స్ ఆఫ్ ప్రోటీన్స్ ఉంటాయి మిల్క్లో, ఒకటి కేసిన్ అండ్ వే. సో ఈ రెండు ఎసెన్షియల్ అనమాట protein. And other substances phosphorus, vitamins, minerals, manganese, zinc ఇవన్నీ ఉంటాయన్నమాట మిల్క్లో. సో మిల్క్ టాలరెన్స్ అంటే మిల్క్ పడని వాళ్ళకి అట్లీస్ట్ పెరుగు అండ్ చీజ్ తీసుకుంటే మంచిది. సెకండ్ వచ్చేసి లెగ్యూమ్స్. లెగ్యూమ్స్లో ఏంటంటే చాలా రకాలు ఉన్నాయి తెలుసు మీకు, సోయాబీను, పీనట్ ఎక్సెట్రా. వీటన్నిటిలో ఫైబర్ ఉంటుంది, చాలా ప్రోటీన్స్ ఉంటుంది, ఐరన్, ఫోలిక్ యాసిడ్, కాల్షియం ఇవన్నీ ఉంటాయి. థర్డ్ వచ్చేసి ఫిష్ అండి, సాల్మన్ వెరైటీ ఆఫ్ ఫిష్ అనమాట. ఇది కూడా very good source of omega three fatty acids. అది చాలా రిక్వైర్డ్ ప్రెగ్నెన్సీలో. అండ్ ప్రోటీన్ కూడా ఉంటుంది, that helps in baby weight gain కూడా. High high amount of iodine కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫోర్త్ వచ్చేసి ఎగ్స్. ఎగ్ కంప్లీట్ ప్రోటీన్ అనమాట. అంటే అన్ని రకాల అమైనో యాసిడ్స్ కలిసిన ప్రోటీన్ ఉంటుంది దీంట్లో. అండ్ హై క్వాలిటీ ప్రోటీన్ ఉంటుంది in addition to minerals and other vitamins. And also చాలా ఇంపార్టెంట్ సోర్స్ ఆఫ్ కోలిన్ కూడా. So don't neglect and please take egg daily, which is a boiled one. Don't eat raw egg అంటే అంటే పచ్చి గుడ్డు తినకూడదు. Okay. And ఫో fifth most important is water. ఎంత బాగా హైడ్రేట్ అయితే ప్రెగ్నెన్సీలో అంత మంచిది. యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. అండ్ బేబీకి ఉమ్మనీరు ఫామ్ అవుతుంది బెటర్గా. అండ్ చాలా యూజెస్ ఉన్నాయి ఎక్కువ వాటర్ ఇంటేక్ వల్ల. So at least three litres of water compulsory. మర్చిపోయాను, మదర్కి మోషన్ ప్రాబ్లం రాకుండా కూడా ఉంటుంది. అండ్ మీట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీలో. At least fifty gram per day కంపల్సరీగా మీట్ కన్జంప్షన్ ఉండాలండి ప్రెగ్నెన్సీలో. And it is an avocado, రీసెంట్గా వస్తుంది. It is a fruit which has healthy fatty acids ఉంటాయి దీంట్లో. అండ్ ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటుంది, great amounts of folic acid కూడా. సో ఇది కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోండి మీ డైట్లో. Okay my friends. And next వచ్చేసి ఈ ఈ ఈ అవకాడోని వేరియస్ టైప్స్లో కన్జ్యూమ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి హోల్ గ్రెయిన్స్. మామూలుగా మేము మనము వీట్ తోటి చపాతీ చేసుకోవచ్చు అండ్ రాగి రాగితో కూడా మనం కన్జ్యూమ్ చేయొచ్చు. ఇవన్నీ సీరియల్స్ కిందకు వస్తాయి. దాంట్లో చాలా ఫైబర్ ఉంటుంది, గ్లూకోజ్ వస్తుంది, ప్రోటీన్ వస్తుంది, వైటమిన్స్ కూడా వస్తాయి. అండ్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అంటే లీవ్స్, ఆకుకూరలు, అలాగే గ్రీన్ కలర్లో ఉన్న వెజిటబుల్స్ లైక్ బెండకాయ, బ్రాకలీ, కీరా, ఇవన్నీ గ్రీన్ కలర్లో ఉంటాయి. సో గ్రీన్ కలర్లో ఉన్నవన్నీ కూడా చాలా హెల్ప్ చేస్తాయండి ప్రెగ్నెన్సీలో. స్వీట్ పొటాటో అఫ్ కోర్స్ దీంట్లో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, but at the same time ఇది ప్లాంట్ సోర్స్ ఆఫ్ షుగర్ కాబట్టి can be consumed. ఎందుకంటే లాట్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ అంటే బాడీకి ఇమ్యూన్ సిస్టమ్ని బెటర్గా చేసే సబ్స్టెన్సెస్ ఉంటుంది, వైటమిన్స్ ఉంటాయి. సో my friends, ఇది మీరు కన్జ్యూమ్ చేసి ప్రెగ్నెన్సీలో హెల్తీగా ఉంటారని నేను ఆశిస్తున్నానండి. Thank you.